దక్ష ప్రజాపతి తన అరవై మంది కుమార్తెలలో పదమూడు మంది కుమార్తెలను కాశ్యప మహర్షికి ఇవ్వగా, ఇంకో ఇరవై ఏడు మంది కుమార్తెలను చంద్రునికి వివాహము చేసెను. ఈ ఇరవై ఏడు మంది కుమార్తెలే నక్షత్ర దేవతలు. పురాణాలు స్పష్టంగా చెబుతున్నాయి. ఈ వివాహం ప్రేమ కోసం కాదు, కాల వ్యవస్థను నడిపించేందుకు చేసిన ధర్మ నిర్ణయం. చంద్రుడు ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో ప్రతిరోజు ఒక్కొక్క నక్షత్రంలో ప్రయాణిస్తాడు. ఈ సంచారం వల్లే తిథులు ఏర్పడ్డాయి, పక్షాలు మారుతాయి, మాసాలు గణలోకి వస్తాయి, ఋతువులు క్రమంగా నిలబడుతుంటాయి. అంటే మన జననం నుంచి మరణం వరకు కాలం ఎలా నడుస్తుందో చంద్ర నక్షత్ర వ్యవస్థే నిర్ణయిస్తుంది. పురాణాల్లో మరో ముఖ్యమైన అంశం, చంద్రుడు రోహిణిపై ఎక్కువ ప్రేమ చూపించెను. అందుకే ఇతర నక్షత్రాలు దక్షుడికి ఫిర్యాదు చేసెను. దక్షుడు చంద్రునికి క్షయరోగ శాపం ఇచ్చెను. తరువాత శివ అనుగ్రహముతో అమావాస్య పౌర్ణమి చక్రం ఏర్పడింది. ఈ ఘట్టం ఇచ్చిన సందేశం, కాలం కూడా ధర్మానికి లోబడి నడవాలి.